Telangana ఉద్యమం ఉవ్వెత్తుగా లేచిన తరుణంలో అనేక మంది అమరవీరులైనారు. అనేక మంది తమ ప్రాణాలని కూడా పణంగా పెట్టిన నేపథ్యం మనందరికీ తెలిసిందే. వాస్తవంగా ఈ నెలకు అత్యంత ప్రాధాన్యత ఉంది. నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కేసీఆర్ గారు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో మరి నిరాహార దీక్షకు పూనుకున్నప్పుడు దానికి చాలా ఎమోషనల్గా స్పందించిన సోదరుడు శ్రీకాంతాచారి గారు ఆయన ఆత్మాహుతికి పాల్పడిన నేపథ్యం మనందరికీ తెలుసు. శ్రీకాంతాచారి గారు ఆత్మాహుతికి పాల్పడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నేపథ్యంలో ఇటువంటి వాటినన్నింటినీ ఎమోషనల్గా తీసుకున్న పోలీస్ కిష్టయ్య ముదిరాజు గారు ఒక పోలీసు ఉద్యోగిగా ఉండి తన యొక్క పంతొమ్మిదేండ్ల సర్వీస్లో పదిహేడు సార్లు పోలీస్ డిపార్ట్మెంట్ చే ప్రశంసలు పొందిన పొందిన వ్యక్తి, అవార్డులు పొందిన వ్యక్తి అయినప్పటికీ కూడా మరి ఉద్యమాలు ఇంత బలంగా నడుస్తున్నాయి, విద్యార్థి యువకులు ఆత్మాహుతికి పాల్పడుతున్నారు, తెలంగాణ బిడ్డలారా మీరు ఉద్యమాలు చేయండి కానీ ఆత్మాహుతికి పాల్పడకండి, ప్రాణాలు ఇవ్వదలుచుకుంటే మేము ప్రాణాలు పణంగా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న సంకల్పం కొద్దీ, ఆలోచన కొద్దీ మరి ఆ రోజు కామారెడ్డిలో సెల్ టవర్ ఎక్కి మరి నినాదాలు చేస్తూ చెప్పిన వ్యక్తి. అనేక మంది వారించిన, అనేక మంది ఆ సెల్ టవర్ ఎక్కడానికి ప్రయత్నం చేసినా వాటన్నిటినీ తిరస్కరించి ఆయనే దాదాపు డిసెంబర్ ఒకటో తారీఖు నాడు పన్నెండు గంటల లోపు తన సర్వీస్ రివాల్వ్తో కాల్చుకొని చనిపోయిన ఏకైక వ్యక్తి ఇలా పోలీస్ కిష్టన్న గారు. మొత్తం తెలంగాణ ఉద్యమంలో అసమాన త్యాగాలు చేసిన అనేక మంది కంటే ముందు బాగా నిలిచిన వ్యక్తి. ఎందుకంటే ఒక ఉద్యోగికి ఉద్యోగ భద్రత ఉంటుంది. అయినప్పటికీ కూడా అనేక మంది ఉద్యోగులు మన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. అనేక ఉద్యోగ సంఘాలు ఉద్యమానికి చేయూతనిచ్చినాయి. సింగరేణి కార్మికులు కావచ్చు, ఆర్టీసీ కార్మికులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఎన్జిఓలు కావచ్చు, గెస్టెడ్ ఆఫీసర్లు కావచ్చు, అందరూ కూడా అనేక రకాలుగా ఈ ఉద్యమాల్లో పాల్గొని పనిచేసిన నేపథ్యంలో ఈ ఉద్యమం మొత్తంలో ప్రాణత్యాగం చేసిన ఏకైక వ్యక్తి, ఉద్యోగిగా ఉండి ప్రాణత్యాగం చేసిన వాడు పోలీస్ కిష్టన్న అనే విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అంతేకాకుండా